Hi guys, Rahul mummy channel. మనం ముందుగా ఒక రెసిపీ చేస్తున్నామండి, చెకోడీలు. అది ప్రస్తుతానికి స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ మసిలేటప్పుడు కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ ఓమా, అందులో కొంచెం పసుపుని యాడ్ చేసి తిప్పేసుకోండి ఒకసారి. దాని తర్వాత కొద్దిగా కారం, అలాగే కొద్దిగా నెయ్యి,
ఎపిసోడ్స్ ఇవి ఇవి ఎపిసోడ్స్ నాకు సాయిరా.
కొంచెం నెయ్యిని వేసుకొని అది నెయ్యి కరిగేదాకా కొంచెం మరగబెట్టండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. అంటే నెయ్యి కొద్దిగా వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకోసారి వేసాను నేను. తిప్పుకోండి. ఆ నీళ్ళు మా బాగా మరిగిన తర్వాత
ఇంట్లో కూర్చొని ఫుల్ డే వర్క్ చేస్తాను.
ఉప్పు కారం అంతా కొంచెం మరిగిన తర్వాత అందులో అందులోకి కొద్దిగా ముందుగా తీసి పెట్టుకున్న ఉన్న బియ్యం పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకోండి. అంటే ఉండలు కట్టకుండా తిప్పుకోండి కొద్దిగా. అలా నెమ్మదిగా తిప్పుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం చేసిన క్వాంటిటీకి ఆ వాటర్కి ఆ పిండికి సరిపోతుందండి. ఎంత ఏ కప్పుతో వాటర్ వేసుకుంటే ఆ కప్పుతో పిండి తీసుకోవాలి. అలా తీసుకున్న దాన్ని నెమ్మదిగా తిప్పేసుకొని దాన్ని ఉండలు లేకుండా తిప్పేసుకొని దాన్ని పక్కకు తీసేసుకొని కొద్దిగా ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా మనం చేయితో దాన్ని మనం పిండి ఎలా తిప్పుతాము, పిండిని ఎలా కలుపుతామో అదేవిధంగా మ్యాష్ చేయండి. వేడిగా ఉన్నప్పుడే చేయండి చేయండి దాని తర్వాత లేకపోతే ఇబ్బంది అవుతుంది.
రెండు సార్లు చూస్తాం.
ఇలా చేసిన దాన్ని నెమ్మదిగా స్మూత్గా అయ్యే వరకు అలా చేసుకోండి. దాని తర్వాత రెసిపీ కంప్లీట్ అయిందండి. దాన్ని కొంచెం కొంచెం ఉండలుగా తీసుకొని ఇలా రోల్ చేసుకుంటే మనకి చెకోడీలాగా రౌండ్గా తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎలా చేస్తారో చూడండి ఒకసారి. ఇలా నెమ్మదిగా తిప్పుకోండి, చెకోడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా చెకోడీలు చిన్న చిన్న చెకోడీలు, చిట్టి చిట్టి చిన్న చెకోడీలు చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, టైంపాస్కి చాలా బాగుంటుంది. చూడండి, అలాగే ఇలా చేసుకున్న తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. ఉన్న పిండిని మొత్తం ఇలాగే చేసుకొని ఒక పక్కన పెట్టుకొని అన్నీ నెమ్మదిగా ఇలాగ చిన్న చిన్న చెకోడీలు, చిన్న చెకోడీలు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. తర్వాత మొత్తం రెడీ అయినాక ఇలా ఆయిల్లో వేసి కొంచెం వేయించుకోండి. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయి, ఎలా టేస్ట్ ఉందనేది చూసి చెప్పండి. ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, టేస్ట్ చూసి కామెంట్ చేయండి గైస్. బాయ్. ఇలా నెమ్మదిగా చేస్తూ ఉంటే ఇంకా బాగుంటుందండి. ఒకేసారి వేసుకుంటే నూనె మీదే మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి నెమ్మదిగా వేసుకోండి.
బట్టి.
వేయగానే తిప్పకండి, కాసేపు ఆగి తిప్పితే అవి విరగకుండా ఉంటాయి.
ఇలా ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది మీకు. స్లిమ్లో పెట్టి చేసుకోండి, మరి హెవీగా పెట్టి చేసుకుంటే పిండి ఉడకకుండా కర కరకరలాడకుండా ఉంటుంది.
ఎంత కింద
సిమ్లో పెట్టి చేస్తే పిండి బాగా ఉడికి బాగుంటుందండి, స్పైసీగా బాగుంటుందండి. ఓకే గైస్, మీరు కూడా చేయాలనుకుంటే ఇలాంటి చెకోడీలు ఇంట్లోనే బయటికించి తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసుకొని తింటే మనకు కూడా మంచిగా ఉంటుంది, హెల్తీ కూడా ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి రెసిపీలకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇంకా కొన్ని వీడియో గురించి కూడా మీరు లైక్ చేసి చెప్పండి, మేము చేసి చూపిస్తామండి. కామెంట్ చేయండి మ్యామ్. మీ కామెంట్స్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాము. చూడండి, చెకోడీలు చెకోడీలాగే ఉన్నాయి కదా. ఈ ఇలాంటి రెసిపీలు మనం చేసుకుంటే ఇంట్లోనే బెటర్గా ఉంటుంది. బయట నుంచి తెచ్చుకుని వేస్ట్ ఆయిల్స్ చేసే వాటితో హెల్త్ ఇష్యూ చేసుకునే దానికంటే మన ఇంట్లో చేసుకొని తినేటి చాలా బాగుంటుందండి. ఓకే గైస్, చూడండి, ఇలా చేసి చూడండి. ఓకే, ఈ నురగంత వెళ్ళిపోయినాక చెకోడి రెడీ అయినట్టే. తీసుకొని ఒక బ ఒక బౌల్లోకి వేసుకుంటే టేస్టీ టేస్టీ చెకోడీలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ చూసి ఒకసారి చెప్పండి. ఓకే గైస్, ఈ వీడియో చూసినాక మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదైనా కామెంట్ చేయండి. ఇంకేమన్నా.